హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా అమ్మ మా ఇంటికి వచ్చింది. కా నాకు ఈరోజు ఏదైనా స్వీట్ చేసి పెట్టమని అడిగాను మా అమ్మని. అందుకని మా అమ్మ కిచెన్లో ఏదో స్వీట్ చేస్తుంది కాబట్టి మనం వెళ్ళి ఒక లుక్ వేద్దాం. వచ్చేసేయండి, వచ్చేయండి, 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 కిచెన్లోకి వచ్చేయండి. అమ్మ ఏం చేస్తున్నావు? స్వీటు వేయిస్తున్నావేంటి?
గుమ్మడి పువ్వు.
స్వీట్ అని చెప్పి వేయిస్తున్నావేంటి?
ఇది పంచదార పాకంలో వెయ్యాలి.
గుమ్మడి పూలు అంట, గుమ్మడి పూలు చేస్తుందంట.
రెసిపీ చెప్పు ఒకసారి.
ఇది ఎలా చేయాలి ఒకసారి చెప్పు.
ఒక గ్లాసు మైదా పిండికి ఒక గ్లాసు పంచదార,
ఉమ్.
ఒక గ్లాసు ఆయిల్. ఇదిగో మా దీంట్లో పోసింది ఆయిల్.
అంటే డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
అది
అదేవిధంగా ఈ రెసిపీకి కావాల్సినవి ఏంటంటే మైదా పిండి, అలాగే పంచదార, నెయ్యి, అంతే.
నెయ్యి నెయ్యి.
ఈ మూడు వాటితోనే చేయొచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ కంటెంట్ ఉండటం వల్ల మేము చిన్నప్పుడు చాలా ఇదిగా తినేవాళ్ళం. ఇవన్నీ పాతకాల వంటలు కదా, చాలా ఇష్టంగా తినేసేవాళ్ళం.
ఇది ఇలా నూనెలో వేయంగానే పువ్వు ఇచ్చుద్ది.
చక్కగా చూడండి పువ్వులు, అది గుమ్మడి పూలు అన్నారు కదా, అదే విధంగా అది ఎంత చక్కగా క్రిస్పీగా పువ్వులాగా విచ్చుకుంది చూడండి. చక్కగా వేగిన తర్వాత, ఎర్రగా వేగిన తర్వాత
అదిగో అది చూపి పువ్వు అలా ఉంటుందని చూపి.
ఇదిగోండి ఇలా చక్కగా పువ్వులాగా వస్తుంది.
ఎరడాలు
చక్కగా మైదా పిండిలో మనం నెయ్యి వేసేసి చక్కగా ముద్దలాగా చేసుకోవాలి. ఆల్రెడీ చేసి పెట్టింది ఈ మైదా పిండి. మన చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అదేవిధంగా మైదా పిండిలో నెయ్యి పోసి ఆ ఆ రెండు కలిసి చాలా బాగా కలిసే వరకు బాగా మెత్తగా కలుపుకొని ఈ విధంగా పిండిలాగా చేసుకోవాలి. చేసుకొని చక్కగా ఉండలాగా చేసుకొని చిన్న చిన్న ఉండలాగా చేసుకొని మన చపాతీ రోల్ లాగా చేసుకోవాలి.
పాకం తీగ పాకం రావాలి.
మన ఏ విధంగా అయితే మనం చపాతీ చేస్తామో అదే విధంగా, అంటే కింద పీటగా అంటుకుపోకుండా చిన్న ఉండ తీసినట్టు. నాకు అసలు రాదండి, మా అమ్మ చేస్తుంటే ఏదో చూసి నేను చేయటమే. ఫ్రెష్ వంటలే కానీ పాత వంటలు లేదు కాబట్టి ఈ వంట నేను చూపించాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. చక్కగా ఈ విధంగా మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చక్కగా చేసుకొని రౌండ్గా మరీ పలచగా చేసుకుంటే పువ్వు విరిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ లాగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా అంచులో పట్టుకొని చక్కగా ఇలా రౌండ్ చేసుకుంటా ఒక పువ్వులాగా చేసుకోవాలి. తర్వాత ఆయిల్ అప్లై చేసి, అంటే ఇది విడిపోకుండా, ఒక పువ్వు అనేది విడిపోకుండా ఈ విధంగా చక్కగా చేసుకుంటే చక్కగా పువ్వులాగా వచ్చింది చూడండి. ఇది తీసుకెళ్ళి ఈ హీట్ అయిన ఆయిల్లో ఈ విధంగా వేస్తే చక్కగా పువ్వులాగా విచ్చుకుంటుంది. ఆ విధంగా చక్కగా ఆ విధంగా వేయించుకోవడమే. కరెక్ట్గా రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించుకొని, ఆల్రెడీ అక్కడ పాకం పెట్టేస్తున్నారు పొయ్యి మీద. చక్కగా తీగ పాకం వచ్చేదాకా పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి, అంటే పంచదార అడుగంటకుండా తిప్పుకుంటా ఉండి
రా
చేసుకోవాలి. మిగిలినవి కూడా ఇలాగ ప్రిపేర్ చేసేసుకున్నాము.
పాకం.
మేము చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేసరికి మా అమ్మ అన్ని ఈ విధంగా వెరైటీ వెరైటీగా చేసేదండి. ఇప్పుడు ఉన్నట్టు పానీపూరీలు, పావు బజ్జీలు అవన్నీ అప్పుడు మనకు లేవు కదా, మాకు లేవు కదా. కాబట్టి ఇవే అప్పుడు మాకు పానీపూరీలు కానీ పావు బజ్జీలు కానీ అమ్మ ఏది పెడితే అదే. ఇది ఈ విధంగా ఫ్రై అవుతుంది, చక్కగా పువ్వులాగా ఫ్రై అవుతుంది. మనం బల్లి మీద తినే ఈ సిరిదిండి కన్నా పానీపూరి కానీ వీటికన్నా ఇది చాలా మంచిది. హోమ్ మేడ్ ఫుడ్స్ అనేది ఎప్పుడైనా బెస్ట్ కదా. ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ తీసుకోవాలి చక్కగా. ఈ విధంగా ఈ విధంగా చక్కగా చేసుకొని నేతి చుక్కతో చక్కగా అటు ఇటు
అమ్మ పాకం చూపిద్దుగానమ్మా.
ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఇదిగోండి పువ్వులాగా వస్తుంది చక్కగా. ఈ పువ్వు తీసుకెళ్ళి చక్కగా నే నే నూనెలో వేయటమే.
అమ్మో పాకం చూపిరా. ఇలా చెప్పలేదు
ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం పాకం చూసుకోవాలండి. చక్కగా రౌండ్ అవుతుంది కదా ముద్దలాగా. ఒకసారి పైకి తీసి చూపించు.
వస్తుంది.
ఆ విధంగా ఇంకా రాలేదు, వచ్చేదాకా ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కాస్త తీగ పాకం అంటే ఎలాగంటే ఇలా అంటే మనకి తీగ పాకం లాగా రావాలి, అది ఇంకా రాలేదు, అవుతుంది. ఆ విధంగా చేసుకోవాలి.
పాకంలో వేసి పాకంలో వేసి
ఆ విధంగా చేసుకొని
అమ్ములు పాకం వచ్చింది ఇలాగా
చక్కగా ఆ విధంగా పాకం వచ్చేదాకా మనం చూసుకొని, అంటే మనకు ఒక ముద్దలాగా అవ్వాలి బాగా, అంటే అంత గట్టిగా కాదు, కాస్త అలా తీగ పాకంలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పెట్టుకున్న ఏవైతే ఉన్నాయో గోధుమ పువ్వులు, గుమ్మడి పువ్వులు, సారీ గుమ్మడి పువ్వులు ఏవైతే ఉన్నాయో వాటిని దాంట్లో ఆ విధంగా ఒక్కసారి డిప్ చేసి ఒక్కసారి డిప్ చేసేసి మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేస్తాం.
ఇలా అది తీగ పాకం పొయ్యి కట్టే అయిపోయి
కానీ ఎక్కువ ఎక్కువ టైం తీసుకునేది కూడా కాదు, పెద్ద ఐటమ్స్ కూడా దీంట్లో ఏమీ లేవు. కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా చేసి పెట్టుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. అమ్మ ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి ఇవి?
నెల రోజులు ఉంటాయి.
నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చక్కగా స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా మనకు చక్కగా నిల్వ ఉంటాయి. ఆ విధంగా చేసుకోవాలంటే చక్కగా సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. చూపించండి.
ఎంత బట్టి చూపించండి,
పెట్టండి మీరు. ఈ ప్రస్తుతానికైతే గుమ్మడి పూలు రెడీ అయిపోయినాయండి.
రెడీ. ఇక ఈ పక్కన పెట్టండి.
కానీ ఇది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు, అంటే కొంచెం డార్క్ షేడ్ వరకు ఇలా వేయించుకోవచ్చు. అంటే మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడే, లేదు అంత డార్క్గా వద్దని అనుకుంటే కనుక లైట్ షేడ్ వచ్చినప్పుడు మనం తెచ్చేసుకొని పాకంలో వేసేసుకుంటే సరిపోద్ది. దీ ఇంగ్రీడియంట్కి కావాల్సినవి ఏంటంటే మైదా పిండి అండి, అలాగే నెయ్యి, అదేవిధంగా పంచదార. పంచదార పాకం కోసం కావాలి. మైదా పిండి నెయ్యి కలిపి ఒక ముద్దలాగా చేసుకోవాలి. చక్కగా మెత్తగా పిసుక్కొని ముద్దలాగా చేసుకొని మన చపాతీ పిండి అలా వచ్చిన తర్వాత చక్కగా పిసుక్కున్న తర్వాత మనం రౌండ్స్ లాగా బాల్స్ లాగా చేసుకొని వాటిని మన చపాతీ ఏ విధంగా అయితే మనం రోల్ చేసుకుంటామో అదే విధంగా చేసుకొని మన స్ట్రైట్ లైన్స్ స్ట్రైట్ లైన్స్ గీసి చక్కగా చుట్టేస్తే సరిపోతుందండి. నేను ఇంతకుముందు చూపినట్టు. కానీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది నాకు ఎంతో ఇష్టమైన వంట.
రెసిపీ ఇంకోసారి చెప్పు, ఎలా చేయాలో.
పావు కిలో మైదా, పావు కిలో పంచదార, సరిపడా నూనె, నెయ్యి అరకప్పు, పంచదార తీగ పాకం వచ్చాక ఇది నూనెలో ఎర్రగా
మనం డీప్ ఫ్రై అయ్యేలోపు ఇవి చేసేసుకొని మనం పొయ్యి మీద కనుక పంచదార పెట్టుకొని ఉంటే మనం కట్ చేసుకొని గుమ్మడి పూలు చేసుకునే లోపు ఇవి మనకి తీగపాకం వచ్చేస్తుంది.
తొందరగా
ఎందుకంటే ఫ్రై చేసుకుని చేసుకున్నట్టు దాంట్లో వేసుకుంటే ఏంటంటే పంచ వేడి మీద ఆ పాకం అనేది బాగా పడుతుంది గుమ్మడి పూలకి. అంతేగాని వీటిని పక్కన పెట్టడం కానీ అలా ఏం అవసరం లేదు, వెంటనే తిన తినచ్చు రెడీగా, రెడీ టు ఈట్ అనమాట, రెడీ టు ఈట్.
ఒక్క నిమిషం.
కాబట్టి ఇప్పుడు ఇవి టేస్ట్ చేయడానికి నేను ఒకటి పిలుస్తున్నాను. అంటే నా మేనల్లుడు వాడు చూసి చెప్తాడు, ఎందుకంటే ఇవనేది ఎక్కువ పిల్లలు ఇష్టపడతారు స్వీట్ కంటెంట్ కాబట్టి. కాబట్టి ఫైనల్ డెసిషన్ వాడికే ఇచ్చి మా అమ్మ వంట అంటే వాళ్ళ నాయనమ్మ వంట ఎలా ఉన్నదనేది చెప్తాను. అసలు ఫస్ట్ ఇది వచ్చేసి మా నాయనమ్మ వంట. మా నాయనమ్మ మా అమ్మకి నేర్పిందండి. మా అమ్మ ఇప్పుడు నాకు చూపించింది, నేను నా మేనల్లుడికి చూపించి ఇవి ఎలా ఉన్నాయి అనేది నేను వాడికి చూపించి వాడి నోటెమ్మట విందాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది విందాము.
అది ఎలా ఉందో చూసా.
ఓకేనా? Come baby come. అని హాయ్ చెప్పు. ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఇప్పుడు అమ్మమ్మ ఈ వంట చేసింది కదా, I mean మీ నాయనమ్మ నాకు అమ్మ ఈ వంట చేసింది. ఓకేనా? ఈరోజు మీరు హాలిడే అని చెప్పి వచ్చారు కదా, అందుకని అమ్మమ్మ చేయమన్నాను, చేసింది. ఇది తిని ఎలా ఉందో చెప్పు, సరేనా? అమ్మమ్మకి ఎన్ని మార్క్స్ వేస్తావు అంటే నువ్వు హండ్రెడ్ వేస్తావా ఫిఫ్టీ వేస్తావా నువ్వే చెప్పాలి, సరేనా? వేడిగా ఉంది బాగా. ఎలా ఉంది అది చూసి చెప్పు. Super, Nice.
super.
ఎన్ని తినేస్తావు నువ్వు ఇవన్నీ? ఫోర్ తినేస్తాడంట, నాకు ఇదే మిగులుద్ది లాస్ట్లో. ఓకేనా? ఓకే వ్యూవర్స్, ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే లేదా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? కానీ పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనా? మీరు ఇదే విధంగా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, bye bye.